యువతలో ఉన్న ప్రతిభను వెలికితీయడానికే క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర వీరశైలి లింగాయత్ లింగ బలిజ సంఘం జనరల్ సెక్రటరీ దినేష్ పటేల్, కోశాధికారి రాచప్ప అన్నారు. ఈ నెల 23వ తేదీ నుండి మే 1వ తేదీ వరకు Basava premier cricket league special 2 tournament నిర్వహించనున్నట్లు తెలిపారు.
బాగ్లింగంపల్లి సుందరయ్యలో ఏర్పాటు కార్యక్రమంలో వారు క్రికెట్ మ్యాచ్ కప్పు అలాగే బ్రోచర్ టీషర్ట్లను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రికెట్ పోటీలో 34 జట్లు పాల్గొంటాయన్నారు. ఆ జట్లు ఏ నుండి హెచ్ వరకు టీంలుగా విభజించారన్నారు. ఈ పోటీలు హైదరాబాద్ అప్పా జంక్షన్ గ్రౌండ్లో ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతాయన్నారు. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి విద్యాపరంగా, సంస్కారపరంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. తల్లిదండ్రులను గౌరవించడం ఎంతో ముఖ్యమన్నారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్న గురజాడ నినాదంతో కుటుంబాలు బాగుపడాలి అంటే యువతను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కొనియాడారు. యువతను ఉత్తేజపరచడానికి పోటీలు దోహదపడతాయని, వారు ఎంచుకున్న లక్ష్యం సాధించడానికి ప్రధాన లక్ష్యమని ఉద్ఘాటించారు. ఈ పోటీలను ప్రారంభించడానికి పలువురు మంత్రులు, ప్రముఖులు రానున్నట్లుగా తెలిపారు.
పేరు జి దినేష్ పాటిల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వీరశైవ లింగాయత లింగబలిజ సంఘం. అదేవిధంగా chief organizer of the RVLLBS cricket tournament Basava Premier League session 2. ఈ ఆర్వీఎల్ఎల్బిఎస్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా వీరశైవ లింగాయత లింగబలిజ కమ్యూనిటీలో ఉన్నటువంటి యువతను ఒక స్థానంలో, అంటే ఒక స్థాయికి తీసుకొచ్చేసి వాళ్ళలో క్రీడా నైపుణ్యము మరియు ఆటల పట్ల మక్కువను కనబరచడానికి, అదేవిధంగా వారిని ఒక ఉన్నతమైన స్థానంలో నిలుపడానికి కృషి చేయడానికి ఈ ఆర్వీఎల్ఎల్బిఎస్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా ఇప్పటి వరకు ఆర్వీఎల్ఎల్బిఎస్ క్రికెట్ టోర్నమెంటులో దాదాపు 34 టీంలు రావడం జరిగింది. దాదాపు ఈ టోర్నమెంట్ 23/4/2025 నుండి 1/5/2025 వరకు జరుగుతుంది. ఇందులో దాదాపు 34 టీంలు పార్టిసిపేట్లు. ప్రతిరోజు 9 మ్యాచ్లు పెట్టడం జరుగుతుంది. ఉదయం 6:30 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. వేదిక వచ్చేసి the pavilion cricket ground, Appa junction, near Vikarabad, అంటే ఓఆర్ఆర్ రోడ్డు, ఓఆర్ఆర్ దగ్గర వికారాబాద్కి వెళ్ళే మార్గంలో ఉంటుంది. అదేవిధంగా ఈ టోర్నమెంట్లో కూడా దాదాపు అన్ని పార్టీల రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరి దగ్గర మేము వెళ్ళి కలవడం జరుగుతుంది. అదే బీజేపీ పార్టీ కావచ్చు, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రతి పార్టీ దగ్గర నుంచి మేము వెళ్ళి కలవడం, వాళ్ళని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాలో ఉండేటువంటి మన వీరశైవ లింగాయతు లింగబలిజలు, అదేవిధంగా ఉమామహేశ్వరులు అయినటువంటి జంగమ సమాజానికి చెందినటువంటి వ్యక్తులు మాత్రమే దీనికి అర్హులు. అదేవిధంగా మనము ఎక్కడ పోయినా కూడా గ్రామీణ స్థాయిలో పొలిటికల్ బేస్డ్ క్రికెట్ టోర్నమెంట్ కానీ, స్మారక క్రికెట్ టోర్నమెంట్ జరుగుతాయి. ప్రప్రథమంగా దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, అదేవిధంగా విశ్వంలో ఒక కుల సంఘం వేదికగా ఇట్లాంటి క్రికెట్ చేపట్టడం ఇదే ప్రప్రథమంగా నేను అనుకుంటున్నాను. ఇందుకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా వారు దీన్ని అన్ని వైపులా ప్రచారం చేస్తారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
పల్లి రాచప్ప, రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం కోశాధికారిగా పనిచేస్తున్నాను. చరిత్రలోనే లేని విధంగా రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం దశాబ్దోత్సవాల భాగంగా లాస్ట్ ఇయర్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దానిలో లాస్ట్ ఇయర్ చూసినట్టయితే 18 టీంలు రావడం జరిగింది. ఈసారి దానికి డబుల్గా 34 టీంలు కూడా రావడం జరిగింది. ఈ యొక్క అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అప్పా జంక్షన్ దగ్గర పెవిలియన్ గ్రౌండ్ అనే దాన్ని ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండి కరెక్ట్ టైంలో వచ్చేదానికి భాగంగా ఈరోజు అక్కడ జరగడం జరిగింది. అదే ఐపీఎల్లో భాగంగా ఈరోజు కప్పులు కూడా మనం కప్పులు కానీ జెర్సీలు కానీ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అందరూ ప్లేయర్స్ అందరూ, ఎందుకంటే రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం చరిత్రలో లేని విధంగా కుల సంఘంలో ఇటువంటి క్రికెట్ టోర్నమెంట్ జరగడం అనేది మొట్టమొదటిసారి. ఈరోజు ఆ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అన్ని పార్టీల నుంచి అన్ని మొదటి రోజు 23వ తారీఖు కానివ్వండి, ఫస్ట్ వరకు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. అన్ని కార్యక్రమాలు అందరినీ కూడా పిలవడం జరుగుతుంది.